కొంతమంది డైలీ షాంపూ చేస్తారు మ్యామ్, headbath చేస్తారు, కొంతమంది వీక్లీ ట్వైస్ చేస్తారు. అంటే అసలు వీక్లీ ఎన్నిసార్లు చేస్తే మంచిది?
సో షాంపూస్ కూడా అంతే, మన ఫేస్ వాష్ లాగా ఎన్నిసార్లు అన్నదానికి ఒక డెడ్ లైన్ అంటూ ఏం లేదు. యూజువల్గా అయితే నేనైతే 2 to 3 times week అని చెప్తాను.
ఓకే.
వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ చేయమంటాను. ఇది చేసేటప్పుడు కూడా మన conditioning of the shampoo hair చూసుకోవాలి. సో మన హెయిర్ కంప్లీట్లీ డ్రైగా ఉందనుకోండి, వీక్లీ 3 టైమ్స్ చేసేటప్పుడు కొంచెం ఇంకా రఫ్ అయిపోవడం ఒక్కోసారి ఉంటాయి. అలాంటప్పుడు కండిషనర్స్ యూస్ చేసుకోవాలి. లేదంటే సల్ఫేట్ ఫ్రీ షాంపూస్, అంటే మార్కెట్లో చాలా షాంపూస్ ఉంటాయి సల్ఫేట్ ఫ్రీ, అంటే అవి సల్ఫేట్స్ అనేవి మన హెయిర్ని డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
సో సల్ఫేట్ ఫ్రీ కెమికల్ లేకుండా ఉండే షాంపూస్ పెంచుకుంటే 3 టైమ్స్ 4 టైమ్స్ చేసుకోవచ్చు. Mild shampoos, cleansing shampoos, baby shampoos అంటే డైలీ చేసుకునే ఇబ్బంది ఉండదు, because అవి హార్మ్ చేయదు అనమాట. సో మనం ఎంచుకునే షాంపూ మన స్కాల్ప్ కండిషన్, కొంతమందికి అలా కారిపోతుంటుంది, చుండ్రు వచ్చేస్తూ ఉంటుంది, వాళ్ళకి ఆల్టర్నేట్ డేస్ చేసినా పర్వాలేదు.
ఓకే.
సో సిచ్యువేషన్ బట్టి, మన స్కాల్ప్ టైప్ బట్టి, మన డ్రై స్కాల్ప్ లేకపోతే ఆయిలీ స్కాల్ప్ ఇవన్నీ చూసుకొని మనం ఎంచుకునే షాంపూ బట్టి, వెదర్ కండిషన్స్, రోజు వర్షాలు పడిపోతూ ఉంటే మనకి హ్యూమిడ్గా అయిపోతుంది. సో మన తలస్నానం చేసినా కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలాంటప్పుడు డైలీ చేసిన ఇబ్బంది ఉండదు. అదే వింటర్స్లో వీక్లీ 2 టైమ్స్ చేసినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే it's very dry climate. సమ్మర్లో డైలీ చేసుకో. అట్లా వెదర్ కండిషన్స్, మన టైప్ ఆఫ్ స్కాల్ప్, మన టైప్ ఆఫ్ హెయిర్, మన టైప్ ఆఫ్ షాంపూ, ఇవన్నీ కూడా it's very deep subject అనమాట.
ఓకే.
సో సిచ్యువేషన్ బట్టి ఎంచుకోవాలి.